సార్, ముందుగా మనం మొదటి నుంచి చూసాం, ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి ఈ రోజున మా నమ్మకం నువ్వే జగన్, జగన్ అన్నే మా నమ్మకం అంటూ ఎన్నో కార్యక్రమాలు పెట్టి why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నా ప్రభుత్వానికి రక్షాబంధనం కట్టండి, అంటే నా ప్రభుత్వాన్ని కాపాడండి అని ఈ కొత్త రాగం, అంటే ఈ స్థాయికి ఏదో అంటే ఇంచుమించుగా చెప్పాలంటే అడుక్కునేటువంటి స్థాయిలాగా ఇంత దిగజారిపోవడాన్ని ఎలా చూడాలి?
మొత్తం రాష్ట్రంలో యాంటీ ఇంకంబెన్సీ ఎక్కువ ఉందండి. మొత్తం ఇప్పుడు ప్రజా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పాలనకు వ్యతిరేకంగా ఉన్నారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి పబ్లిక్గా చేయించే సర్వేలలో తప్ప అన్ని సర్వేలలో ఇదే రిజల్ట్ వస్తూ ఉన్నది. ఇంటర్నల్గా ఆయన చేసుకుంటున్న సర్వేలలో కూడా ఇదే కనపడుతున్నది. అంటే ప్రభుత్వ వ్యతిరేకత, అంటే దాన్ని యాంటీ ఇంకంబెన్సీ అంటారు. ఈ యాంటీ ఇంకంబెన్సీ అనేది తీవ్ర స్థాయిలో ఉన్న విషయం జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా తెలుసు. అందుకనే ఈ యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ని స్థానిక నాయకుల మీదకి తొయ్యటానికి ఆయన శత విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. శత విధాల ప్రయత్నం చే అంటే వాళ్ళని మార్చాడు, కొంతమందిని ట్రాన్స్ఫర్ చేశాడు. ఇవన్నీ చేసి ప్రభుత్వ వ్యతిరేకతని కొంచెం పలచన చేద్దాము అన్న ప్లాన్ వేశాడు. అయితే ప్రజా వ్యతిరేకత ఉన్నది నీ మీద కదా, అందుకని లోకల్ కా క్యాండిడేట్ని మార్చినంత మాత్రాన ఆ ప్రభుత్వ వ్యతిరేకత పోదు. ఇది వాస్తవంగా అక్కడ జరుగుతున్న డైనమిక్స్. అంటే పొలిటికల్ ఏ ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా ఈ డైనమిక్స్ని అనుసరించే ముందరికి వెళ్తూ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. అందుకనే ఇప్పుడు మామూలుగా సాధారణ పరిస్థితుల్లో అయితే ఆయన మీద ప్రజలకి సదభిప్రాయం ఉంటే, ఉన్నదని ఆయన భావిస్తే క్యాండిడేట్లను మార్చడు. ఇప్పుడు నూట యాభై ఒక్క మంది ఆయన పార్టీ మీద గెలిచారు, ఒక ఐదుగురిని బయట నుంచి తెచ్చుకున్నాడు. అంటే తెలుగుదేశం నుంచి గెలిచిన వాళ్ళని, janasena నుంచి గెలిచిన వాళ్ళని వాళ్ళని కూడా పోగేసుకున్నాడు. ఇప్పుడు అంటే మొత్తం టోటల్ నూట యాభై ఆరు మంది ఉండాలి లెక్క ప్రకారం. ఈ నూట యాభై ఆరు మందిలో నూట యాభై ఆరు మంది అంటే ఒక వేవ్లో గెలిచిన వాళ్ళే కదా. ఆయన గుర్తుపైన కొంతమంది తె తెలుగుదేశం సైకిల్ పార్టీ గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద గెలిచారు, కొంతమంది గాజు గ్లాసు గుర్తు మీద గెలిచారు, ఒక అతను గాజు గ్లాసు గుర్తు మీద గెలిచాడు.
అవును
వీళ్ళందరూ గెలిచిన వాళ్ళు కాబట్టి జనరల్గా ఈ ప్రభుత్వ వ్యతిరేక అనేది లేకుండా పోతే, అంటే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ జీరోగా ఉన్నట్టయితే ఈ నూట యాభై ఆరు మందికి టికెట్లు ఇచ్చేసేయాలి. నూట యాభై ఆరు మందికి టికెట్లు ఇచ్చేయటం అంటే అది ఆయనకి ఆయన మీద కాన్ఫిడెన్స్ ఉన్నట్టుగా ప్రజలందరూ భావించేవాళ్ళు.
అవును
కాకపోతే ఇక్కడ ఏమైంది అంటే ఈ నూట యాభై ఆరు మందికి టిక్కెట్ ఇవ్వకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎందుకు? Anti incumbency factor. రెండోది ఏంటి అంటే తెలంగాణలో కేసీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ టికెట్లు ఇచ్చి ఓడిపోయాడు అనే భయం. అంటే భయము ఆందోళనతోటి జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు తీసుకొని దాదాపుగా ఒక డెబ్బై ఆరు మందిని అంతమందినో మార్చేశాడు. అంటే కొంత కొత్త వాళ్ళకి ఇవ్వటం, పాత వాళ్ళని కొంతమందిని ట్రాన్స్ఫర్ చేయటం. మామూలుగా ప్రభుత్వ ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్ చేసినట్టు ఈయన ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్ చేశాడు. సో ఎంపీలని ఎమ్మెల్యేలుగా పెట్టాడు, ఎమ్మెల్యేలని ఎంపీలుగా పెట్టాడు, మళ్ళీ మార్చాడు, మళ్ళీ ఇటు చేశాడు అటు చేశాడు. కొంతమంది టికెట్ ఇచ్చిన తర్వాత కూడా వెళ్ళిపోయారు, కొంతమంది నీ టికెట్లు మాకు వద్దు అని వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గనక తెలివిగలవాడైనట్టయితే నూట యాభై ఆరు మందికి అదే టీముకు గనక టికెట్లు ఇచ్చుకున్నట్టయితే అసలు జగన్మోహన్ రెడ్డి మీద ఈ ఉన్న వ్యతిరేకత బాగా తగ్గి ఉండేది. కానీ పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు కేసీఆర్ను చూసి ఇక్కడ వాత పెట్టుకున్నాడు. దాంతో ఏమైపోయింది? ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయిన కారణం ఏంటి? అహంకారం. ముఖ్యమంత్రిగా అహంకారం ప్రదర్శించటం వల్ల ఓడిపోయాడు తప్ప సిట్టింగ్ ఎమ్మెల్యేలకి టికెట్లు ఇవ్వటం వల్ల ఓడిపోలే కేసీఆర్. కేసీఆర్ అహంకారమే కేసీఆర్ను ఓడించింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా అహంకారపూరిత పాలనే చేస్తున్నాడు. అంటే మళ్ళీ గెలవాలి అంటే జగన్మోహన్ రెడ్డి తన అహంకారాన్ని వదులుకోవాలి తప్ప ఎమ్మెల్యేలను కాదు. ఈ బేసిక్ లాజిక్ను కూడా మర్చిపోయిన జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ మార్చేశాడు. మార్చినా కానీ యాంటీ ఇంకంబెన్సీ అట్లాగే ఇంకా రెట్టింపు అయింది. దీంతో ఏం చేయాలో అర్థం కాక పిచ్చి ప్రలాపనంతా పేలుతున్నాడు. టాపిక్ మీరన్నట్టు మొత్తం డైవర్ట్ చేయటానికి, ఇష్యూస్ని డైవర్ట్ చేయటానికి, లేకపోతే బుట్టారేణుకని పిలిచి నువ్వు చాలా పేదరాలివమ్మ, చాలా బీసీ కులానికి చెందిన పేదరాలు, చిరిగిపోయిన చీరలు కట్టుకునేవాలాగా చెప్పాడు.
లేదు లేదు ఆ ఇష్యూ అనేది కూడా డిస్కస్ చేద్దాం. బట్.